Hi guys, hello అండి. ఇప్పుడు టైము 9:40 అయిందండి. అయినా కూడా ఎంత వెలుతురుగా ఉందో చూసారా. ఇట్లానే ఉంటుందండి. అర్ధరాత్రి లేదు, అపరాత్రి లేదు, ఎప్పుడైనా సరే భలేగా ఉంటుంది. వాకింగ్ చేయొచ్చు ఏ టైంలో కూడా, భయం అసలు టెన్షన్ ఉండదు, భయం ఉండదు, ఏముండదు. లైట్లు ఇలా వెలుగుతూనే ఉంటాయి తెల్లవార్లు. చూసారా వ్యూ ఎంత బాగుందో. ఒకవేళ మనకి చిరాగ్గా ఉండి నిద్ర పట్టకపోయినా కూడా అట్లా లేచి ఇలా వాకింగ్కి వచ్చేయచ్చు. సెక్యూరిటీ వాళ్ళు ఉంటారు, ఎప్పుడు 24 గంటలు సెక్యూరిటీ వాళ్ళు ఉంటూనే ఉంటారు, షిఫ్ట్లు ఉంటాయన్నమాట. చూడండి ఎంత బాగుందో. నాకు అందుకే ఇక్కడ భలే నచ్చుతుంది అనమాట. మా ఇంటి దగ్గర అనుకోండి, చీకటి పడంగానే అసలు మామూలుగానే ఎవరింట్లో వాళ్ళు తలుపులు వేసుకుని కూర్చుంటారు. ఇక్కడ కూడా అంతే, కానీ ఎవరో ఒకళ్ళు బయటకు వస్తూ ఉంటారు కదా, అస్సలు భయం అనే మాటే ఉండదన్నమాట. అస్సలు టెన్షన్ ఉండదు, భయం ఉండదు, అంత చాలా సెక్యూర్గా ఉంటుంది. చూడండి ఇట్లా తిరిగేయచ్చు. చూసారా ఎంత బాగుందో. ఇదే ఈ చెస్, ఈ లూడో, ఇట్లా అన్నీ ఉంటాయండి. చక్కగా ఎక్కడంటే అక్కడ తిరిగేసేయచ్చు. రండి మీకు ఇంకొకటి చూపిస్తాను. night టైంలో భలే ఉందండి, అసలు ఎంత మెరిసిపోతుందో. అదేమనుకుంటున్నారు, చూపిస్తాను, మీకు కూడా చూపిస్తాను నేను. చూపించకుండా ఎట్లా. మొన్న అయితే కొన్నే ఉన్నాయి, ఇప్పుడైతే ఫుల్ చెట్టు అంతా విరబూసేసిందండి. అసలు ఎంత బాగుందో అసలు నిజంగాను. అదేనండి మనం కూర చేసుకున్నాం కదా రేల పూలు, చూసారా కనిపిస్తుంది చూసారా, రేల చెట్టు అనమాట. అబ్బా విరగా పూసేసిందండి. చిన్న చిన్న చెట్లే కానీ భలేగా ఉన్నాయి చూసారు, ఎంత అందంగా ఉన్నాయంటే సూపర్గా ఉన్నాయి చూడండి. ఇదిగో చూసారా, ఇక్కడ చూపిస్తున్నా చూడండి. night చూడండి, మొన్న కొంచెమే ఉన్నాయి కదా, ఇప్పుడు ఎంత భలే పూసేసాయి చూసారా. చెట్టు నిండా పూలు ఉన్నాయి, అసలు గుత్తులు గుత్తులు వేలాడుతున్నాయి. కానీ అందవులండి, ట్రై చేసినా కూడా మనకేం అందవు. నాకైతే కోసుకోవాలని ఉంది కానీ ఎవరు కోసివ్వరు, నాకేమో అందవు. ఇట్లా ఇంకొక చెట్టు ఉంది చూసారా, చూపిస్తారండి. ఈ చిన్న బుడ్డ చెట్టుకి అంత 4 గుత్తులు ఉన్నాయండి. ఇక్కడ దగ్గరికి వెళ్ళి చూపిస్తా మీకు. ఈ పిచ్చి ఏంటో నాకు అర్థం కాదు. పూల చెట్లు చూసినా ఏం చూసినా భలే పిచ్చి పిచ్చిగా అసలు నచ్చేస్తాయండి. గడ్డి పువ్వులు చూసినా కూడా నాకు ఇష్టమేనండి, అంత ఇష్టం అన్నమాట. అసలు చూసారా ఏమన్నా ఉందా కలర్, అసలు ఎంత బాగుందో కదా. అసలు ఇక్కడ చూడండి, చూడండి అసలు వావ్, అసలు భలేగా ఉంది కదా, ఎంత అందంగా ఉందో చెప్పలేను.
అందిందండి చూసారా, ఇది ఒక్కటే అందుతుందండి, మిగిలినవి ఏమీ అందవు. చూడండి ఎంత బాగుందో. అబ్బా ఆహాహాహా, చూసారా ఎంత బాగుందో. ఒక్కసారి నేను ఇట్లా తిప్పుతా చూడండి, ఇదిగో బాగుంది కదా. ఇట్లా అన్నీ కనిపిస్తూ ఉంటాయన్నమాట మనకి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా వాకింగ్ పక్కన పెట్టేసి చెట్లు వెతుక్కుంటున్నాను నేను. నాకు నచ్చిన చోట ఆగిపోతాను ఇట్లానే. చూడండి భలే భలేగా ఉంది కదా. నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి అబ్బా. ఎంత అందంగా ఉన్నాయో చూడండి. అక్కడి నుంచి వచ్చేసాము. ఇదిగోండి ఈ పువ్వులు కోసుకుని ఇవే కోసం వచ్చేస్తున్నాను అనమాట. ఇప్పుడు నేను వెళ్ళిపోతుంటే ఇప్పుడు ఇంకొక లైన్ ఇక్కడ చూడండి, వేరే ఉన్నాయి. అక్కడేమో చెస్ చదరంగం అవి ఉన్నాయి కదా, లోడో అవి. ఇటువైపు వేరే ఉన్నాయి చూసారా, ఇట్లా అన్నమాట. ఒక్కొక్క బ్లాక్కి ఇట్లా పెట్టారనమాట, ఒక్కొక్క సైడ్ ఇట్లా ఉంటాయి. చూడండి వ్యూ కూడా బాగుంటుంది. ఇక్కడ కూడా ఇట్లా మొత్తం చెప్పాగా మీకు, అర్ధరాత్రి అపరాత్రి అసలు తోచకపోవడం అనేది ఏమీ ఉండదు. హాయిగా ఇట్లా నడిచేయచ్చు మొత్తం అంతా తిరిగేసినా కూడా భయం అనేది ఏమి ఉండదు. అంత పచ్చ పువ్వులాగా వెన్నెలగా ఉంటుంది ఎప్పుడు కూడా. ఇట్లానే ఉంటాయి లైటింగ్స్ అవి కూడా. అందుకే అండి అందరూ ఇలాంటివన్నీ చూస్ చేసుకుంటారేమో. ఇట్లాంటి అపార్ట్మెంట్స్తో భయాలు ఉండవు కదా, గేటెడ్ కమ్యూనిటీల్లో అయితే బాగుంటుందని ఇట్లాంటివే అందరూ ప్రిఫర్ చేస్తారనుకుంటా. అన్నీ వీటిల్లోనే ఉంటాయి కదా, బయటికి వెళ్ళాల్సిన అవసరం లేదు. పార్క్ ఉంటుంది, gym, park, indoor games, outdoor games, kids వేరే, స్విమ్మింగ్ పూల్, అన్నీ సమస్తం ఇక్కడే ఉంటాయండి. అందుకే అందరికీ నచ్చుతుంది. చూసారా ఎంత రాత్రైనా ఎవరో ఒకరు తిరుగుతూనే ఉంటారండి ఇట్లా. ఇదిగో చూసారా ఇదంతా పార్క్. ఇదేంటంటే కదంబ వృక్షాలు ఇవన్నీ, మధ్యలో కల్పవృక్షం. మీరు చూసారు, చాలాసార్లు చూపించాను మీకు నేను. ఇవి కదంబ చెట్లు, మధ్యలో కల్పవృక్షం, చాలా బాగుంటుందండి.
హాయ్, వెళ్ళిపోదామా? అయిపోయిందా వాకింగ్? ఇంకా అయిపోయింది. పాప వెళ్ళిపోదాం అంటుంది. బాయ్ అండి.
అందరూ పడుకున్నారు ఫ్రెండ్స్. నాకేమీ నిద్ర రావట్లేదు, అందుకే స్లోగా మాట్లాడుతున్నా. లైట్ అయితే వేసుకున్నాను. చూసారా టైం ఎంతైందో చూపించా మీకు నేను ఇప్పుడు. అర్ధరాత్రి ఎంతైంది, పడుకుని లేచాను. 2:35 అయింది ఫ్రెండ్స్. అర్ధరాత్రి 2:35 అయింది టైము. నాకేమో నిద్ర రావట్లేదు అసలు, ఏంటో అస్సలు నిద్ర రావట్లేదు. ఇదిగోండి, నిద్ర పోకపోయినా అసలు ఇక్కడ ఎంత హాయిగా ఉంటుందో చూసారా. ఇక్కడ బయట నుంచి చల్లగా గాలి ఉంది చూడండి. అర్ధరాత్రి అయినా అపరాత్రి అయినా ఇలాగే ఉంటుంది. ఇక్కడ వాతావరణం ఇట్లా ఉంటుందన్నమాట. చక్కగా ఎంత వెన్నెలుందో చూసారా, లైటింగ్స్ ఇట్లానే ఉంటాయన్నమాట. ఇక్కడ నుంచుంటే హాయిగా ఉంటుంది అసలు, ప్రాణానికి ఎంత బాగుంటుందో. చల్లటి గాలి అసలు ఎంత చల్లగా ఉందో, అసలు భయమే ఉండదు, అట్లా ఉంటుందన్నమాట. నాకైతే ఈ విషయంలో చాలా బాగా నచ్చుతుంది. చూడండి, ఇట్లా కింద కూడా వెళ్ళొచ్చు మనం. ఏముంది, లిఫ్ట్లో దిగిపోయి కిందకి వెళ్ళిపోయి అట్లా చుట్టూ కూడా వాకింగ్ చేసుకోవచ్చు. మొత్తం చుట్టూతా అన్ని బ్లాకులకి సెక్యూరిటీ వాళ్ళు ఉంటారండి. అసలు అదే భయం అనేది ఉండదు. చెప్తున్నాను, అస్సలు భయం అనేది ఉండదన్నమాట. అందరూ పడుకున్నారు, ప్రశాంతంగా ఉంది. నేనైతే నిశాచరిలాగా చూస్తూ ఉన్నాను ఇక్కడ కూర్చుని నుంచుని. అసలు ఇంకెంతసేపు మెలకుగా ఉంటాం, అట్లా దొల్లితే నిద్ర వస్తుందేమో చూస్తాను. అందులో ఫోన్ కూడా ముట్టుకోబుద్ధి కావట్లేదు. సరే మీతో మాట్లాడదామని చెప్పి చూపిద్దామని చెప్పి చూపిస్తున్నాను అనమాట.